మర్పడగలో విజయదుర్గ నవరాత్రి ఉత్సవాల్లో మాజీ మంత్రి harish rao పాల్గొనడంతో ఆలయ ప్రాంగణం భక్తులు, బీఆర్ఎస్ నాయకులతో కిక్కిరిసిపోయింది. మర్పడగ విజయదుర్గ అమ్మవారిని కూరగాయలతో ప్రత్యేకంగా అలంకరించారు. అమ్మవారు భక్తులకు శాకాంబరి దేవిగా దర్శనమిచ్చారు. siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలోని శ్రీ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఐదవ రోజు అట్టహాసంగా కొనసాగాయి. క్షేత్ర నిర్వాహకులు, విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పేల హరినాథ శర్మ పర్యవేక్షణలో ఉదయం ఆరు గంటలకు గణపతి పూజతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. స్వస్తి వాచనం, అమ్మవారు ప్రత్యేక అలంకరణలో శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి మాజీ మంత్రి siddipet ఎమ్మెల్యే harish rao దర్శించుకున్నారు. వేద పండితులు పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. harish rao రావడంతో బీఆర్ఎస్ నాయకులు భారీగా తరలివచ్చారు. ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఆయన అభివాదం చేస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ వెళ్లి ముందు విజయదుర్గ అమ్మవారిని, మల్లికార్జున స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అనంతరం ఆలయంలో తొమ్మిది రోజులు జరిగే దేవీ నవావరణ యాగం చేశారు. ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. మర్పడగ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో జరిగే దేవీ నవరాత్రుల్లో భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆమె కృపకు పాత్రులు కావాలని కోరారు. పూజల్లో ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, siddipet మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్, siddipet మున్సిపల్ మాజీ చైర్మన్ రాజనర్సు, కొండపాక మండల మర్పడగ గ్రామ బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో వెలిసినటువంటి విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు అమ్మవారు విజయదుర్గా మాత శాకంబరిగా భక్తులను అనుగ్రహించింది. పూర్వకాలంలో దుర్గమాసురుడు అనే రాక్షసుడి యొక్క దుష్కృత్యాల వల్ల మునులు, ఋషులు, దేవతలు, మానవులు అందరికీ కూడా దుర్భిక్షం ఏర్పడి అన్నపానాలకు కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అమ్మవారిని ఆరాధిస్తే అమ్మవారే స్వయంగా ఆవిర్భవించి ఒక మాట చెప్పింది. తతోహమఖిలం లోకం ఆత్మదేహ సముద్భవైః భరిష్యామి సురాశాకైః ఆవృష్టి ప్రాణధారకైః శాకంబరీం స్తువన్ ధ్యాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయ్యమశ్నుతే శీఘ్రం అన్నమా అన్నపానామృతం ఫలం. శతాక్షి అని కూడా పిలుస్తారు శాకంబరి దేవిని. ఆమెనే స్వయంగా అవతరించి చెప్పింది ఏమిటంటే, నేను శాకంబరిగా అవతరిస్తాను, ఎవరైతే నన్ను దర్శిస్తారో, నన్ను కొలుస్తారో, నన్ను పిలుస్తారో, నన్ను పూజిస్తారో వాళ్ళందరికీ కూడా అన్నపానాలకు లోటు లేకుండా చూసి అమృతవంతమైనటువంటి జీవితాన్ని ఇస్తాను అని చెప్పని అమ్మవారే స్వయంగా చెప్పినట్టు చండీ సప్తశతిలో చెప్పబడింది. కాబట్టి దుర్గాదేవి అవతారాలలో శాకంబరి అవతారం చాలా ప్రముఖమైనటువంటిది. ఎందుకంటే ఏ వ్యక్తికైనా కావాల్సింది, ప్రాథమికంగా కావాల్సింది భుక్తి సిద్ధి. భుక్తి సిద్ధి అంటే తినడానికి లోటు లేనటువంటి స్థితి ఉండాలి. అయ్యో నాకు భోజనానికి లేదు కదా అని బాధపడే పరిస్థితి ఏ జీవికి కూడా రాకూడదు. అదే.